ఇంకా 48 గంటలు మాత్రమే మిగిలాయి. వృశ్చిక రాశి వారికి జూన్ నెల 3వ వారంలో కోట్లు గడించే యోగం. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఇంకా 48 గంటల్లోనే వృశ్చిక రాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు జూన్ నెల 3వ వారంలో వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టం కలగబోతోందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా అయితే మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించినటువంటి వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక 8వ రాశి. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. వృశ్చిక రాశి వారి గురించి ఒక విషయాన్ని అయితే మనమైతే గమనించాల్సి ఉంటుంది. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయటపెట్టరు, ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులను వీరు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టము. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు కూడా వీరు తేలికగానే గ్రహిస్తారు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఇంకా 48 గంటల్లోనే వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. వీరికి ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టం కలగబోతూ ఉందండి. కోట్లు గడించే రాజయోగం వీరికి కలగబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. ఉద్యోగంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి ఉన్నతమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. భక్తి శ్రద్ధలతో పనులను పూర్తి చేస్తారు. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ధర్మసిద్ధి ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మీకు అన్నింటా కూడా మేలు కలుగుతుంది. శుభప్రదమైన కాలం అయితే ప్రారంభమైందండి. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సామర్థ్యంగా పనిచేసే అధికారులు మన్ననలు పొందుతారు.
స్పష్టమైన ఆలోచన విధానంతో అభివృద్ధి బాట పడతారు. ప్రారంభించిన పనులు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కీలకమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. ఆరవ రాశిలో కుజుడి కారణంగా భూ సంబంధిత యోగాలు లాభిస్తాయి. పెట్టుబడులు లాభాన్ని అందిస్తాయి. దైవ బలం విశేషంగా ఉంటుంది కనుక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. బుద్ధి బలంతో సమస్యలన్నీ కూడా దూరం అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అష్టమంలో రవి అనుగ్రహం పొందాలి అని అనుకున్నట్లయితే కనుక సూర్య శ్లోకాలు చదివితే మీకు ఎంతగానో మేలు జరుగుతుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం ఇప్పుడు పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్నటువంటి పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా కూడా చాలా మంచి సమయం అయితే కలుగుతుంది. మీరు కోరుకున్న జీవితాన్ని మీరు గడుపుతారు. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంది, వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా గ్రహాల అనుకూలత కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు చూడబోతున్నారు కూడా తెలుసుకుందాం. ఈ నెల అంతా కూడా కొంచెం మీకు సగటు సమయంగా ఉంటుంది. కెరియర్ వారీగా మీకు చాలా ఒత్తిడి మరియు పని భారం అనేది కూడా కలిగి ఉంటుంది. మీరు అదనపు సమయం పనిచేయాల్సి రావచ్చు, లేదా మీరు అదనపు బాధ్యతలు తీసుకోవాల్సి రావచ్చు. మీరు కొంతకాలం వేరే ప్రదేశంలో కూడా మీరు పనిచేయాల్సి రావచ్చు. ఇంకా ఈ రోజుల్లో ఈ నెలలో మీకు పై అధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు తక్కువ మద్దతు కూడా కలిగి ఉంటారు. ఇతరుల పనిలో జోక్యం చేసుకోవద్దండి మరియు ఎక్కువగా మాట్లాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ ఒత్తిడి వచ్చిన తర్వాత కూడా మీరు దానిని అధిగమించగలుగుతారు. మీరు మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారైతే ఈ సమయంలో ఆశించిన ఫలితాన్ని పొందడానికి కొంత సమయం అయితే వేచి ఉండండి. ఈ నెల మొత్తం కూడా కుజుడు గోచారం అయితే అనుకూలంగానే ఉంటుంది కనుక మీకు సమస్యలు వచ్చినప్పటికీ కూడా చాలా ఉత్సాహం అనేది తగ్గకుండా పనిచేస్తారు మరియు అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. ఆర్థికంగా కూడా చూసుకున్నట్లయితే ఈ సమయం మీకు చాలా కష్టంగా ఉండే అవకాశాలు ఉన్నాయండి. మీకు డబ్బు వస్తుంది, అయితే అధిక వ్యయం కారణంగా మీరు కొంత ఇబ్బందిని కూడా ఎదుర్కొనవచ్చు. మీరు ఆరోగ్య సమస్యలపైన, ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించిన వాటిపైన కూడా మీరు డబ్బు అధికంగానే ఖర్చు చేయాల్సి రావచ్చు. పెట్టుబడులకు మంచి నెల అయితే కాదండి. ఈ నెల ప్రథమార్థంలో స్థిరాస్తి కారణంగా కానీ, గతంలో పెట్టిన పెట్టుబడుల కారణంగా కానీ మీ యొక్క ఆర్థిక సంస్థల నుండి సమయానికి ఆర్థిక సహాయం అందడం వల్ల కానీ, డబ్బు చేతికి అందడం కారణంగా ఆర్థిక సమస్యల నుండి కొంచెం మీరు బయటపడతారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి కొన్ని సమయాల్లో బంధువుల వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూస్తున్న సహాయం అందదు. ఈ కారణం చేత వీరి అభివృద్ధి కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి.
ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడూ పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క శరీరం అంతా కూడా చాలా గట్టిగా ఉంటుందండి. అనగా చాలా దృఢమైన శరీరాన్ని వీరు కలిగి ఉంటారు. అంతేకాదు వీరికి కోపతాపాలు కూడా అధికంగానే ఉంటాయి. ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా సరే కావచ్చు. వృశ్చిక రాశి వారిలో ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చాలా మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయాన్ని కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వారిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారి సమయంలో రాహుకు సంబంధించిన వస్తువులు దానం చేస్తే మేలు జరుగుతుంది. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠించండి. ప్రతిరోజు కూడా ఉదయం కొద్దిగా తేనె తినడం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కూడా లభిస్తాయండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారు వెండి లేదా రాగితో చేసిన దుర్గబీజ యంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరిస్తే మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివరాత్రి చేయండి. వీలున్నప్పుడల్లా నుదుటిపైన కుంకుమ తిలకం రాస్తే మేలు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.